Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful sari with designer work blouse and with hip బెల్ట్తో వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఫుల్ వీడియో చూసి ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. క్యాప్షన్స్లో కూడా పెట్టాను నెంబర్, చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఈచ్ వన్ శారీ అయినా సరే మన దగ్గర హిప్ బెల్ట్తో కూడా అండి 650 మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా గుడ్ క్వాలిటీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అసలు ఆన్లైన్లో ఎవ్వరు కూడా ఇవ్వని ఫెసిలిటీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మేము కల్పించాము కస్టమర్స్ ట్రస్ట్ కోసం. చూడండి ఫ్రెండ్స్, విత్ టజల్స్తో వస్తాయండి. అండ్ వచ్చేసి మా దగ్గర sari petticoats and falls and blouse pieces కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను మీకు WhatsAppలో పిక్స్ పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. 2 హ్యాండ్స్కి కూడా వస్తుందండి వర్క్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి ఈ శారీసు. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి friends, blouse and hip belt అండి. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ హిప్ బెల్ట్ కూడా. హిప్ బెల్ట్ వెనకాల ఇలా వస్తాయండి థ్రెడ్స్. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో అది కింద కమెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్క శారీ కూడా వావ్ అనేలానే ఉన్నాయండి.
ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ ఇలా చూపిస్తున్నప్పుడే ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా ఇంత వివరంగా ఏ ఆన్లైన్ బిజినెస్ వాళ్ళు చెప్పరండి, కానీ నేను ప్రతి శారీ కూడా డీటెయిల్గా వివరించి చెప్తున్నాను, మీకు చూపిస్తున్నాను. అండ్ వీడియో కాల్ ఆప్షన్స్ కూడా పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మెరూన్ కలర్ అండి, థిక్ మెరూన్ కలర్. షైనింగ్గా ఉన్నాయండి చాలా అంటే చాలా శారీస్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.